Keerthi Sri News Medak నియోజకవర్గం ఇన్ఛార్జ్ జంగిలి వీరన్న సదాశివపేటలో ఘనంగా బక్రీద్ పండుగ. సంగారెడ్డి జిల్లా సదాశివపేట బక్రీద్ పండుగ ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఇతర దగ్గర మత పెద్దలు బోధించే బోధనలను విన్నారు. తమ పూర్వీకులు సమాధులను వద్ద ప్రార్థనలలో నిర్వహించారు. అనంతరం పోటీలను, మేకలను కూర్చుని చేసే పండుగ జరుపుకుంటున్నారు. ముస్లిం సోదరులు ఒకరినొకరు కౌగులించుకుని చేసుకుంటున్నారు బక్రీద్ శుభాకాంక్షలు.
బరకాతుహు. మొదటిగా ఈరోజు బక్రీద్ పండుగ పర్వదిన సందర్భంగా మరి దేశ ప్రజలందరికీ శుభాకాంక్షలు, అదేవిధంగా మానవాళికి అందరికీ కూడా ఈరోజు పర్వదినము శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు సదాశివపేట పట్టణంలో రెండు ఈద్గాలలో మరి ఈ యొక్క నమాజ్ ప్రార్థనలు ముగించుకొని మరి కుల మతాలకు అతీతంగా అందరూ సోదర భావంతో ఈ పండుగలను జరుపుకోవాలని చెప్పి ఈ యొక్క సందేశాన్ని ఇవ్వడం జరుగుతున్నది. మరి మన ఈ బక్రీద్ పండుగ ఏదైతే ఉన్నదో దానికి ఖుర్బానీ ఇచ్చేటటువంటి మత ఆచారము ఆనాది నుంచి వస్తున్నటువంటి ఆచారము. మరి ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా భావించి ఖుర్బానీ అనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు. మరి భారతదేశం యొక్క ఏదైతే చట్టాలు ఉన్నాయో దానికి అనుగుణంగా ఏదైతే నిషేధ నిషేధించబడినటువంటి జంతువులను వధించకుండా మరి ఖుర్బానీ నేర్చుకుంటూ అందరూ తమ యొక్క మనోభావాలను అందరి మనోభావాలను గౌరవించుకుంటూ సోదర భావంతో ఈ పండుగలను జరుపుకోవాలని చెప్పి తెలుపుకుంటూ, మరి ఈ యొక్క సదాశివపేట పట్టణంలో మాకు ఈద్గాలో ఏదైతే కార్యక్రమానికి ప్రార్థనలకు అనుగుణంగా ఏవైతే సౌకర్యాలు కల్పించినారో మున్సిపల్ సిబ్బందికి, అదేవిధంగా పోలీస్ శాఖ వారికి, మరి ఎలక్ట్రిసిటీ వారికి, ప్రతి ఒక్కరికి ఎవరైతే ఈ కార్యక్రమానికి సహకరించినారో ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ప్రత్యేకంగా పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.